ఇక సాగర్ డ్యామ్ లో నీటి వాటా కోసం జరుగుతున్న పంచాయతీ వివాదం మరో మలుపు తీసుకుంది. డ్యామ్ మెయింటెనెన్స్ విషయంలో పెద్ద చిక్కొచ్చి పడింది.
నాగార్జున సాగర్ గట్టు మీద మరోసారి పంచాయతీ మొదలైంది. ప్రాజెక్టు నిర్వహణ, మెయింటెనెన్స్ విషయంలో మళ్లీ వివాదం రాజుకుంది. కేంద్రం జోక్యం చేసుకుని సీఆర్పీఎఫ్ జవాన్లతో డ్యాంకు భద్రత కల్పిస్తున్నా డ్యాం నిర్వహణ వివాదం కొలిక్కి రావడం లేదు. ఒక వివాదం పరిష్కారమైందనుకునే లోపే కొత్త వివాదం రాజుకుంది. డ్యాం భద్రత వరకు ఓకే, మరి నిర్వహణ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు అధికారులు. డ్యాం కంట్రోల్ రూమ్ ఏపీ భూభాగంలో ఉంది. అయితే పదమూడవ గేటు దాటి కంట్రోల్ దగ్గరకు అధికారులను ఏపీ పోలీసులు అనుమతించడం లేదు. దీంతో నెల రోజులుగా కంట్రోల్ రూమ్ మూతపడింది. దీంతో డ్యాం నిర్వహణతో పాటు నీటి వివరాలను అప్డేట్ చేయడంలో అంతరాయం కలుగుతోందంటూ లేఖ రాశారు. సరిగ్గా మెయింటెనెన్స్ చేయాలంటే డ్యాం మొత్తం తమకు అప్పగించాలని కోరుతున్నారు. ప్రస్తుతం డ్యాంలో వాటర్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి. వచ్చే వర్షాకాలం నాటికి డ్యాంకు సంబంధించిన మెయింటెనెన్స్ పనులు చేసుకునే సమయం ఇది. గేట్లు, రోప్లకు గ్రీస్ పూయడం, జనరేటర్లతో పాటు గేట్లు తెరిచేందుకు ఉపయోగించే ట్రాక్ నిర్వహణ లాంటి పలు ప్రోటోకాల్స్ ను ప్రాజెక్టు ఇంజనీర్లు ఎప్పటికప్పుడు చేపడుతుంటారు. కానీ ఈసారి ఈ పనులకు అంతరాయం ఏర్పడింది. పదమూడవ గేటు వరకే అధికారులు మెయింటెనెన్స్ పనులు చేస్తున్నారు. మిగిలిన పదమూడు గేట్ల పరిధిలో పనులు అలాగే ఉన్నాయి.